నమస్తే, నేను మీ సతీష్. ఎప్పుడో ఎన్నికల కౌంటింగ్ అయిన రోజున మొత్తం అందరికీ కూడా కనిపించింది జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఆ తర్వాత అరాకొర ఫోటోల్లోనూ ఒకటి రెండు వీడియోలు, ఏదైతే ఆ పార్టీలో ఓడిపోయిన ఎమ్మెల్యేలో నలుగురు ఐదుగురు, గెలిచిన వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని పరామర్శించినప్పుడు ఆ ఫోటోలు వీడియోల్లో కనిపించాడు. కానీ ఈ రోజున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఓ మీటింగ్ పెట్టాడు, ఒక సమావేశం, పార్టీ నేతలతోటి సమావేశం పెట్టి మళ్ళీ ఏడుస్తూ ఉన్నాడు, ఏడుస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఏం గగ్గోలు పెడతా ఉన్నాడో, ఏం బోర్న విలపిస్తూ ఉన్నాడో ఒక్కసారి ఆయన మాటల్లో విన్న తర్వాత దానిపైన పూర్తిగా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అదే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక హాట్ టాపిక్గా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మీడియా ముందుకు వచ్చాడు. మళ్ళీ మీడియా ముందరికి కాదు, పార్టీ నేతల ముందరికి. గడిచిన ఐదేళ్ళు ఎక్కడ వాళ్ళకి ఎక్కడ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఓడిపోయాక అందరినీ పిలిపించుకుని మీరు రండి మీరు రండి అని పిలుచుకుని వాళ్ళతోటి సమావేశాలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నాడు. ఈ సందర్భంగా అసలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది ఏమిటి అనేటువంటిది ఒక్కసారి చూసి దానిపైన ఏం చర్చ జరుగుతోంది కూడా విశ్లేషించుకుందాం.
ఏ రకంగా రియాక్ట్ అవుతామన్నది మన చేతుల్లో ఉంది. విలువలు విశ్వసనీయత లేని మనిషిగా రాజకీయాలు చేద్దామా, లేదా కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలను ఎదుర్కొని హుందాగా నిలబడుతూ మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మన పాలన వస్తుంది, మన ప్రభుత్వం వస్తుంది, అప్పుడు మళ్ళీ మనమే ఆందోళన ఎక్కుతామన్నది కూడా గుర్తుపెట్టుకొని అడుగులు వేస్తామా అన్నది మనం మనలో ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి పాపం పగటి కలలు కంటున్నాడు అని చెప్పి ఈ రోజున ఈ వీడియో చూసిన తర్వాత కింద కామెంట్లు పెడతా ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా దీనిపైనే చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే నూట యాభై ఒక్క స్థానాలతోటి అందలం ఎక్కించి కూర్చోబెడితే ప్రజలు ప్రజలకి సుపరిపాలన అందించి ఉంటే పోనీ యాభై సీట్లు పోయినా మళ్ళీ వంద సీట్లతోటి అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పూర్తిగా రాజకీయంగా పతనమైపోయాడు. నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి పడిపోయాడు అని అంటేనే, పతనమైపోయాడు అంటేనే విలువలు విశ్వసనీయత లేని పరిపాలన జగన్మోహన్ రెడ్డి అందించాడు అని ప్రజలు తమ ఆమోదాన్ని కూటమి వైపు చూపించారు. అయినా కూడా ఇవాళకి మళ్ళీ వచ్చే ఐదేళ్లలో మనం కళ్ళు మూసుకుంటే చాలట, కళ్ళు మూసుకుని ఇంకేం చేయక్కర్లేదు, కళ్ళు మూసుకుని పిల్లి కూడా పాలు తాగుతూ నన్ను ఎవరు చూడట్లేదని అనుకుంటుంది. కానీ కళ్ళు మూసుకుంటే మళ్ళీ వచ్చే ఐదేళ్ల తర్వాత ఇరవై తొమ్మిదిలో మనమే అందలం ఎక్కుతాం. మళ్ళీ అక్కడ కూడా ఆ అహంకారము, ఆ మదం, అధికారం మదం అనేది ఎక్కడ ఇంకా దిగినట్లేదు జగన్మోహన్ రెడ్డికి. కనీసం మళ్ళీ అధికారంలోకి వస్తాం, అప్పుడైనా ప్రజలకి మంచి చేసే ఆలోచనలు చేద్దాం అని అన్నట్ల మళ్ళీ మనమే అందలం ఎక్కి కూర్చుంటాము అని చెప్పేసి అని అది గుర్తుపెట్టుకుని నాయకులంతా పార్టీలోనే ఉండాలట. ఇవన్నీ కూడా పగటి కలలు అని చెప్పేసి అని సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటా ఉన్నాడు.
కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, రాజకీయాలు చూడలేదు, చివరికి ఏ పార్టీకి ఎవరు ఓటు వేశారు అన్నది కూడా చూడకుండా ప్రతి పథకము కూడా డోర్ డెలివరీ చేయించాం మనం.
జగన్మోహన్ రెడ్డి పాలనలో డోర్ డెలివరీలు జరిగినవేంటో అందరికీ తెలుసు కదా. Driver Subrahmanyam yes door delivery అయ్యాడు కదా.
అలాగే doctor Sudhakar yes door delivery చేశారు కదా పోలీసులే. ఏ విధంగా ఇంకా రాష్ట్రంలో అనేక మంది అబ్దుల్ సలాం కావచ్చు, ఇంకా మనం చెప్పుకుంటూ పోతే మిస్బా కానివ్వండి, ఇలాంటి ఘటనలు కోకొల్లలు డోర్ డెలివరీ చేశారు. కులం చూడలేదు, మతం చూడలేదు, పా ప్రాంతం చూడలేదు, పార్టీ చూడలేదు. సొంత పార్టీ వాళ్ళైనా కూడా రఘురామకృష్ణరాజు గారిని ఏ విధంగా దాడి చేశారు, ఆయన పైన దాడి చేయించారు అన్నది కూడా మనం చూసాం కదా. కాబట్టి పథకాలు, సంక్షేమ పథకాలు అని చెప్పి ఈ రోజున మళ్ళీ ఈ మొసలి ఏడుపులు ఏడవడం కాదు, కానీ ప్రజలు చూశారు, కులం చూడకుండగా, మతం చూడకుండగా, ప్రాంతం చూడకుండగా, పార్టీ చూడకుండగా ఏ విధంగా దాడులు చేశారు, ఏ విధంగా హత్యలు చేశారు, ఏ విధంగా మారణ కాండను సృష్టించి రాష్ట్రం మొత్తాన్ని కూడా రావణ కాష్టంలో తగలబెట్టారో ప్రజలు సంపూర్ణంగా చూశారు. కాబట్టే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి మ్యాండేట్ని అయితే ఇచ్చారు.
అర్హత మాత్రమే ప్రామాణికంగా తీసుకుని రావణ కాష్టం చేస్తూ సృష్టిస్తా ఉన్నారు, విధ్వంసం చేస్తా ఉన్నారు, ఆస్తులు నష్టం చేస్తున్నారు, కొడతా ఉన్నారు, అవమానిస్తా ఉన్నారు. ఇవన్నీ శిశుపాలుని పాపాల్లో భాగాలుగా ఇవన్నీ అప్పుడే పాపాలు మొదలయ్యాయి. ఈ పాపం ఊరికే పోదు. రెండో పాపం Chandrababu కూడా అప్పుడే పండింది. బహుశా కేంద్రం ఇలా ఈ రకమైన కేంద్రంలో ఈ
ఏమిటో జగన్మోహన్ రెడ్డికి ఓడిపోయిన తర్వాత ఈ పిల్లి శాపనార్థాలు పెట్టడం కూడా నేర్చుకున్నట్టున్నాడు. శిశుపాలుడి పాపాలు అంటున్నాడు, Chandrababu నాయుడు గారు రెండో పాపం పండింది అంటున్నాడు, మొన్న ఎన్నికలకు ముందేమో కురుక్షేత్ర యుద్ధం అన్నాడు, ఆ తనని తాను అర్జునుడుగాను శ్రీకృష్ణుడుగాను ఇలాగ దేవుళ్లతోటి పోల్చుకుంటూ, ఇది అంటే ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి పిచ్చి ఇంకా ముదిరిందా అన్న అనుమానాలు రేకెత్తిస్తున్నాయి అన్నటువంటి భావాలు కూడా ఈ రోజున ఏదైతే తెలుగుదేశం కానీ జనసేన పార్టీ నాయకులు కానీ వాళ్ళు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంకా అధికారంలోకి వచ్చి పూర్తిగా బాధ్యతలు తీసుకుని ఇరవై నాలుగు గంటలు కూడా గడవలేదు, ఇంతలోనే పాపం పండిపోయింది, వీళ్ళు మళ్ళీ దిగిపోతున్నారు, మళ్ళీ మనమే అందలం ఎక్కుతున్నామంటూ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, శిశుపాలుడి పాపాలు పండినట్లుగా Chandrababu నాయుడు గారు పాపాలు పండినాయంట. పాపాలు చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కదా. అందుకు కదా ప్రజలు ఇలాంటి మ్యాండేట్నిచ్చి కూటమికి అధికారాన్ని కట్టబెట్టారు. జగన్మోహన్ రెడ్డిని అధః పాతాళానికి రాజకీయంగా తొక్కేశారు. ప్రజలు కదా ఈ తీర్పునిచ్చింది. అయినా కూడా ఇంకా పూర్తిగా ప్రభుత్వ ఏర్పాటే కాకముందు ఈ విధంగా మొసలి ఏడుపులు ఏడుస్తూ పిల్లి శాపనార్థాలన్నీ పెడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ రోజున రాజకీయ వర్గాల్లో కూడా ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది.
రకమైన పరిస్థితులు బహుశా ఎప్పుడు ఉండిండవేమో. ఈ రకంగా కేంద్రంలో రెండు వందల నలభై ఎంపీలు మాత్రమే వచ్చిన పరిస్థితులు, రాష్ట్రంలో ఏకంగా వీళ్ళకు కూడా ఈ మాదిరిగా మంచి నెంబర్లు వచ్చిన పరిస్థితులు, ఎన్డీఏలో మళ్ళీ చక్రం తిప్పుతా ఉన్న పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదాను అడక్కపోవడం Chandrababu చేసిన మరో పాపానికి కూడా మరో నాంది.
ఈ మాటలు విన్నాక జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకు వస్తే ప్రజలు నిన్నటి వరకు నీ పార్టీ నాయకులు ఎలా అయితే కొట్టారో ఇప్పుడు నిన్ను కూడా తరిమి కొడతారు. ఎందుకంటే నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినప్పుడు అసెంబ్లీలో నువ్వు అధికార మదంతో ఎలాగా నువ్వు ఎంత స్థాయిలో మొత్తం మెడిసిపోయావో అది రాష్ట్ర ప్రజలందరూ చూశారు. అధికార బలం చేతిలో ఉంది కదా అని నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను మాకు గెలిపించారు అని చెప్పి వ్యవస్థల్ని పూర్తిగా నిర్వీర్యం చేసిన పరిస్థితుల్ని ప్రజలు చూశారు. అలాగే నువ్వు పూర్తిగా అధికార మదంతో విర్రవీగావో అది కూడా ప్రజలు చూశారు. ఐదేళ్లు ప్రజలని ఆ అధికారాన్ని చేతిలో పెట్టుకుని పోలీస్ వ్యవస్థని, న్యాయ వ్యవస్థని, అలాగే అధికారుల్ని, యంత్రాంగం మొత్తాన్ని చేతిలో పెట్టుకుని ఎలా వేధించి ఒక రాక్షస పరిపాలన అందించావో ప్రజలు దాన్ని చూశారు. నువ్వు చేస్తున్న పాపాలన్నీ చూశారు. కాబట్టే ఈ రోజున నిన్ను ఈ స్థాయికి ఇలాగా కాలర్ పట్టుకుని ఈడ్చేసి ఆ కుర్చీలోంచి ముఖ్యమంత్రి కుర్చీ ఎక్కించిన ప్రజలే ఆ కుర్చీలోంచి నీ కాలర్ పట్టుకుని లాగి బయటపడేశారు ఈ రోజున. అయినా కూడా ఇప్పుడు ఓడిపోయాక కనీసం జ్ఞానం తెచ్చుకోకుండా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వచ్చి ఏం మాట్లాడుతూ ఉన్నాడు? కేంద్రంలో రెండు వందల నలభై స్థానాలు మాత్రమే వాళ్ళకు వచ్చినాయి, ఇప్పుడు కూటమికి ఇంత మంచి నెంబర్ వచ్చింది, వీళ్ళు ఇప్పుడు కూడా ప్రత్యేక హోదా అడగట్లేదు అంటే నీకు నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఇచ్చి ఇరవై రెండు మంది ఎంపీల నుంచి రాజ్యసభలో పది మందిని ఇస్తే గుడ్డి గుర్రానికి పళ్ళు దోమేవా జగన్మోహన్ రెడ్డి? ఆ ఐదేళ్లు నువ్వెందుకు అడగలేదు? ప్రతిసారి నీ కేసుల కోసం, నీ తమ్ముడి కేసుల కోసం, బాబాయ్ హత్య కేసు కోసం, నీ అక్రమాస్తులు, నువ్వు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచేసిన ఆ డబ్బులు, ఆ కేసులకు సంబంధించి అనునిత్యం ఢిల్లీకి ప్రత్యేక విమానాలు వేసుకుని మరీ వెళ్ళావు కదా, ఏ ఒక్క రోజైనా కూడా ప్రత్యేక హోదా ఊసెత్తావా? మెడలు వంచి తీసుకొస్తా అని చెప్పిన వాడివి ఇక్కడ ఏం చేశావు? ఇది రాష్ట్ర ప్రజలు ఐదేళ్లు చూశారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈ విధంగా ప్రత్యేక హోదా గురించి అడగట్లేదు, ఇది మరొక పాపము, ఇదో మరో పాపానికి నాంది అని అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డికి పిచ్చి ముదిరినట్టుగానే ఉంది. పిచ్చి ముదిరి ఈ రకంగా మాట్లాడుతున్నాడు. ఓడిపోయాక జగన్మోహన్ రెడ్డికి మరి ఇంకేం అర్థం కావట్లే, అధికారం పోయింది కదా, అధికారం పోయిందన్నటువంటి ఆ అక్కసుతోటి ఇంకా ప్రభుత్వం కూడా ఏర్పడక ముందే ఇలాంటి వెర్రివాగుడు పిచ్చివాగుడు అంతా వాగుతా ఉన్నాడు. కానీ ఈ వాగుడు వాగేటప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు. ఆ మదాన్ని నెత్తికెక్కించుకున్నావు కాబట్టే ప్రజలు ప్రజాస్వామ్యంలో నీకు ప్రజా కోర్టులో ఇలాంటి తీర్పునైతే ఇచ్చారు. ఇప్పటికైనా కూడా పద్ధతిగా వ్యవహరించకపోతే ఇప్పటికే నీది ముగిసిన అధ్యాయం. రాజకీయంగా కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మాట్లాడుతుంది కూడా దేనికి అంటే ఆ పార్టీలో గెలిచిందే పదకొండు మంది, జగన్మోహన్ రెడ్డితో కూడా కలుపుకుని ప్రతిపక్ష హోదా కూడా లేదు, అసెంబ్లీకా వచ్చేటువంటి పరిస్థితులు లేవు. అందుకని ఈ రోజున ఆ గెలిచిన ఎమ్మెల్యేలని, మిగిలిన ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ పెట్టుకుని రేపొద్దున్న అసెంబ్లీ సమావేశాలు మొదలవుతాయి కదా, ప్రభుత్వం ఏ బిల్లులు తెచ్చినా కూడా మీరు వాటిని అడ్డుకోండి, వాటన్నిటికీ కూడా అడ్డం పడుతూ ఉండండి, మీరు ఎక్కడా కూడా ఆ బిల్లులకి ఆమోదం తెలపకండి అని చెప్పి వాళ్ళందరినీ ఈ రోజున ఉసిగొల్పుతా ఉన్నాడు. అంటే ఈయన రాడు, ఈయనైతే అసెంబ్లీకి రాడు జగన్మోహన్ రెడ్డి, అది కన్ఫాము.
ఇక మిగిలిన ఎమ్మెల్సీలని, ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఉసిగొల్పుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డికి మెయిన్గా పట్టుకున్న భయం ఏమిటంటే ఆ ఉన్న పది మందిలో, ఆయన కాకుండా గెలిచిన పది మందిలో ఎంతమంది ఆయన వెంట ఉంటారు, ఎంతమంది తీసుకెళ్లిపోయి ఈ రోజున మేము వైసీపీని విలీనం చేసేస్తాం అని చెప్పి ఏ కాంగ్రెస్లోనో ఏ బీజేపీలోనో ఏదో పార్టీలో గనక ఆ బీజేపీ ఎల్పీలోనో లేకపోతే కాంగ్రెస్ సిఎల్పీలోనో ఎందులో ఒక దాంట్లో విలీనం చేస్తే జగన్మోహన్ రెడ్డికి ఇక చెప్పుకోవడానికి పార్టీ కూడా మిగలదు. ఆ ఏడుపు, ఆ భయంతో ఈ రోజున ఈ రకమైనటువంటి వెర్రివావుడంతా వాగుతా ఉన్నాడు. కానీ ప్రభుత్వానికి కనీసం ప్రధాన ప్రతిపక్షం లేదు. ఒక ప్రతిపక్షంగా, మామూలు ప్రతిపక్షంగా అయినా కూడా సలహాలు సూచనలు ఇచ్చి ప్రభుత్వానికి సహకరిస్తే, తోడ్పాటును అందిస్తే ప్రజలు ఇప్పటికైనా కూడా నిన్ను నమ్మి, నువ్వు అనుకుని నువ్వు విర్రవీగుతున్నట్టుగా ఇరవై తొమ్మిదిలో నిన్నేం అందలం ఎక్కించరు. కానీ ఏ ముప్పై తొమ్మిదికో నలభై మూడుకో అప్పటికి నువ్వు ఉంటే, నువ్వు జైలు జీవితం గడిపి బయటకు వస్తే ఈ లోపు నీ మీద ఉన్న కేసులన్నీ పోతే అప్పటికైనా ఒక ఏమైనా అవకాశం ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ లేకపోతే ఇలాంటి మాటలే మాట్లాడుతూ ఇలాగే ప్రభుత్వానికి కాలడ్డేసేటువంటి కార్యక్రమాలకు పూనుకుంటా ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రజలు రేపొద్దుట నీ మీద తిరగబడ్డానికి కూడా సిద్ధమవుతారు. ఇది గుర్తుపెట్టుకోవాలి అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.